మహాగణుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామమును బట్టి మీ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ అనుదిన వాక్య భాగంలోనికి వెళదాం. కీర్తన గ్రంథము ఇరవయో అధ్యాయము ఒకటో వచనం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. భక్తుడైనటువంటి కీర్తనకారుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న విషయం, మనం నమ్మిన దేవుడు, ఆరాధించేటువంటి దేవుడు, అనుదినము కొలిచేటువంటి దేవుడు, ఆయన ఎట్టివాడు, ఎలాంటివాడు అంటే ఆయన మనల్ని ఉద్ధరించేటువంటి దేవుడు. ఆయన నామము ఉన్నతమైన నామము, గొప్ప నామం. ఆయన కలిగిన నామములో ఆయన శక్తి కలిగినటువంటి నామం ఆయనకుంది. ఆ నామములో మనము ఆయన ఆరాధించుతున్నప్పుడు, ఆయన స్తుతిస్తూ ఉన్నప్పుడు, ఆయన మహిమపరుస్తున్నప్పుడు ఆయన మనల్ని ఉద్ధరించగలిగే దేవుడై ఉన్నాడు. ఎప్పుడు అంటే ఆపత్కాలమందు కూడా, అనగా ఆపత్కాలము అనగా అపాయకరమైన కాలంలో, కష్టతరమైన కాలంలో, ఇబ్బందుల కాలంలో, వ్యతిరేకతల మధ్య, ప్రతికూల పరిస్థితుల మధ్య మనం నమ్మిన దేవుడు మనల్ని ఉద్ధరించువాడు. ఆయన నామము ఉన్నతమైనది. ఆయన నామములో ఉన్న ప్రభావాన్ని బట్టి, ఆయన నామంలో ఉన్న శక్తిని బట్టి మనలను ఆయన ఉద్ధరిస్తాడు. మనలను ఆయన ఉన్నతమైనటువంటి రీతిగా నడిపిస్తాడు. ఎట్టి పరిస్థితుల్లో మనం చిక్కడిపోకుండా, ఎట్టి పరిస్థితుల్లో మన జీవితాలు పాడవకుండా, పతనం కాకుండా ఆపత్కాలాల్లో ఆయన మనల్ని ఉద్ధరించేటువంటి దేవుడిగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన గురించి మన అనేక విషయాలు మనం వింటూ ఉంటాం ప్రతిదినము అనుదినము కూడా. ఆయన అనేక మంది జీవితాలను రక్షించినవాడు, కాపాడినవాడు, ఉద్ధరించినవాడు, లేవనెత్తినవాడు, బలపరిచినవాడు, స్థిరపరిచినటువంటి దేవుడు. అదే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నిన్ను కూడా ఆయన ఉద్ధరించే దేవుడై ఉన్నాడు. నీవు ఆపత్కాలంలో ఉన్నా, ప్రమాదాలలో ఉన్నా, ప్రమాద పంచులో నువ్వు ఉంటున్నా ఆయన నిన్ను కాపాడతాడు, నిన్ను రక్షిస్తాడు. నీకు ఏ అపాయము ఆయన రానివ్వడు, ఏ కీడు నీకు ఆయన జరగనివ్వడు. ఎందుకంటే ఆయన నామం అంత ఉన్నతమైనది, అంత గొప్పది, అంత శక్తి కలిగినది కనుక అలాంటి నామము కలిగిన దేవుణ్ణి మనం ఈరోజు ఆరాధిస్తున్నాం. కనుక అట్టి దేవుణ్ణి ఆరాధించేటువంటి మనము, అట్టి దేవుణ్ణి ఘనపరిచేటువంటి మనము ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఏ పరిస్థితిని బట్టి భయపడ్డం కానీ, ఏ పరిస్థితిని బట్టి మనం కలవరపడ్డం కానీ, ఏ పరిస్థితిని బట్టి దిగులు పడ్డం కానీ మనం అవసరం లేదు. ఒకవేళ ఒకవేళ కలవరపడే వ్యక్తిగా, దిగులు పడే వ్యక్తిగా, నువ్వు ఏదో పరిస్థితిని బట్టి ఏదో అపాయం వస్తుందేమని భయపడుతున్న వ్యక్తిగా, నీకు ఏదైనా ఆపత్కాలంలో నువ్వు నాకు ఎవరు సహాయం లేరు అనే పరిస్థితి నువ్వు ఉంటే, ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఆపత్కాలంలో, నీ ఆపత్కాలంలో నీవు నమ్మిన దేవుడే నిన్ను కాపాడతాడు, రక్షిస్తాడు, నిన్ను నిలబెడతాడు, స్థిరపరుస్తాడు. కనుక నువ్వు దేని విషయం భయపడకుండా నన్ను ఉద్ధరించగలిగే దేవుడు నాకున్నాడు అనే ఒక ధైర్యముతో మన ముందు కొనసాగాలి. మనం జీ ప్రభువులో జీవించేటువంటి వారిగా ఉండాలి. ఎందుకంటే మన దేవుడు అట్టి ఉన్నతమైన సర్వశక్తి గల దేవుడు కనుక మనం ఆ విషయాల్లో నిశ్చింతగా మనం దేవునిలో ఉండే కృప దేవుడు మనకి ఇచ్చాడు. కనుక అందరం కూడా అదే ధైర్యంతో మేము నమ్మిన దేవుడు, మేము ఆరాధించే దేవుడు మమ్మల్ని ఆపత్కాలంలో కూడా ఆయన నామం మమ్మల్ని కాపాడగలుగుతుంది అని నిశ్చింతతో మనందరం కూడా దేవునిలో కొనసాగుదుముగాక. ఆమేన్. పరిశుద్ధుడా యేసయ్యా, నీకు వందనాలు. నీ సన్నిధానంలో ప్రభువా మమ్మల్ని ఉద్ధరించే దేవుడిగా ఉన్నందుకు వందనాలు. అన్ని నామముల కంటే పై నామము కలిగిన నామాన్ని బట్టి స్తోత్రాలు. ఆపత్కాలాలలో కూడా మమ్మల్ని ఆదుకొనువాడా నీకు మహిమ చెల్లిస్తున్నాం. ఈరోజు ఇట్టి పరిస్థితులు ఎవరు ఉన్నా వారందరినీ కూడా నీవే కాపాడి బలపరిచి నడిపించి నీ నామానికి మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్.